పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు నాలుగో అధ్యాయం చదువుకుందాం కుమారులారా తండ్రి ఉపదేశం వినుడి మీరు వివేకము నొందునట్లు ఆలకించుడి నేను మీకు సదుపదేశం చేసేదను నా బోధను త్రోసివేయకుడి నా తండ్రికి నేను కుమారుడుగా ఉంటిని నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనై ఏక కుమారుడనై ఉంటిని ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను నే హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకుననిము నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు జ్ఞానము సంపాదించుకునుము బుద్ధి సంపాదించుకునుము నా నోటి మాటలను మరువకుము వాటి నుండి తొలగిపోకుము జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానం నాకు ముఖ్యాంశము నీ సంపాదన అంతీ వచ్చి బుద్ధి సంపాదించుకునుము దాన్ని గొప్ప చేసిన ఏడల అది నిన్ను హెచ్చించును దాన్ని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును అది నీ తలకు అందమైన మాలిక కట్టును ప్రకాశమానమైన కీరీటంను నీకు దయచేయును నా కుమారుడా నీ వాళ్ళకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడ జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను యథార్థ మార్గంలో నిన్ను నడిపించి ఉన్నాను నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు ఉపదేశమును విడిచిపెట్టగా దాన్ని గట్టిగా పట్టుకొనుము అది జీవము కనుక దాన్ని పొందియుండుము భక్తిహీనుల భక్తిహీన త్రోవను చేరకుము దుష్టుల మార్గంన నడవకము దాని ఎందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము దాని నుండి తొలగి సాగిపోమ్ము అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు బలత్కారం చేత దొరికిన ద్రాక్ష రసమును త్రాగుదురు పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము తాము దేని మీద పడునది వారికి తెలియదు నా కుమారుడా నా మాటలను ఆలకింపుము నా వాక్యములకు నీ చెవియొగ్గుము నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనియకుము నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునుము దొరికిన వారికి అది జీవమును వారి సర్వ శరీరం నాకు ఆరోగ్యమును ఇచ్చును నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకును మూర్ఖపు మాటలు నోటికి రానియకుము పెదువుల నుండి కుటిలమైన మాటలు రానియకుము నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను నీవు నడచు మార్గమును సరాలము చేయుము అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో ఫలింప గాక Amen.